నమస్తే అండి. అరుణాచలంకి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ అయితే చేసుకున్నాము. గిరి ప్రదక్షిణ చేసే ముందు దీపారాధన ఎవరికి వాళ్ళే, హస్బెండ్ది హస్బెండే, వైఫ్ది వైఫే, ఎవరికి వాళ్ళే దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలన్నారు. మేము అక్కడ కనుక్కుంటే ఇంకా మేమైతే అలాగే చేసి గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాము. ఫైనల్లీ నేను అరుణాచలం వెళ్ళి శివయ్య దర్శనం చేసుకున్నా, చాలా సంతోషంగా ఉంది. మా గిరి ప్రదక్షిణ ఎలా జరిగిందో చూడండి.
ఇప్పుడే కొబ్బరికాయ కొట్టి దీపం వెలిగించి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాం. టైం అయితే నైన్ అవుతుంది నైట్, చాలా లేట్ అయిపోయింది. సర్లే ఇంకా తెల్లారినా పర్లేదు అనుకొని స్టార్ట్ అయితే చేసాము గిరి ప్రదక్షిణ.
స్టార్టింగ్ అవ్వలేదు కదా?
అయిందిరా, ఇప్పుడు మనం కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయ్యాము. గిరి ప్రదక్షిణకి దారి అని చెప్పారు కదా, ఎక్కడ నుండి వస్తున్నాం? ఇప్పుడే ఇదే స్టార్ట్ ఇక గిరి ప్రదక్షిణ. ఓకేనా?
అవునా?
గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఓం నమ శివాయ నమ శివాయ అరుణాచల శివ అని పాట పాడుతూ గిరి ప్రదక్షిణ చెయ్యాలి. ఓకేనా?
ఓకే మమ్మీ.
అస్సలు కాళ్ళు నొస్తున్నాయి అనద్దు, నిద్ర వస్తుంది అనద్దు, హ్యాపీగా గిరి ప్రదక్షిణ చెయ్యాలి. సరేనా?
కళ్ళు నొప్పి అయితే ఏం చేయాలి?
శివయ్యని తలుచుకోవాలి.
ఏంటి కళ్ళు నొప్పి అయితే?
కాళ్ళు నొప్పి అయితే శివయ్యను తలుచుకొని ఓం నమ శివాయ అరుణాచల శివాయ అనుకొని
అరుణాచల శివ అరుణాచల శివ అరుణా శివ అరుణాచల.
అలా శ్లోక చెప్పుకుంటూ స్టార్ట్ కావాలి. ఓకేనా? ఓన్లీ లెఫ్ట్ సైడ్ నడవాలి. ఇంకా
గిరి ప్రదక్షిణకు నేను ఎంత ఎనర్జీతో మొదలు పెట్టుకున్నానో మ్యాక్సిమం అంతే ఎనర్జీతో ఎండ్ అయ్యాను. నేనైతే అసలు కొంచెం కాళ్ళు నొచ్చినట్టు అనిపించింది, కానీ అంతగా మరీ అమ్మా అనిపించేలా అయితే నాకేం అనిపించలేదు. ఎందుకంటే నేను చాలా రోజుల నుండి అనుకుని అనుకొని అనుకొని వెళ్ళిన, అంటే వన్ ఇయర్ నుండి అనుకుంటున్నా నేను అరుణాచలం వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ చేయాలి, శివయ్య దర్శనం చేసుకోవాలి అని. ఫైనల్గా వెళ్ళి అరుణాచలం వెళ్ళి దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ అయితే చేసుకున్నా. ఏంటంటే వెళ్ళి వచ్చినా కూడా నాకు మళ్ళీ ఎప్పుడు వెళ్తాను అనే ఉంది బ్రెయిన్లో, నిజంగా చెప్తున్నా.
గిరి ప్రదక్షిణ నిజంగా మాకైతే అసలు నమ్మబుద్ధి అయితే ఇంకా కూడా మేము మేము అరుణాచలం వచ్చినాము, దర్శనం చేసి దర్శనం చేసుకున్నాం, దేవుడికి గిరి ప్రదక్షిణ చేస్తున్నాం అంటే మాకే నమ్మబుద్ధి అయితే లేదు నిజంగా.
అరుణాచలం వచ్చినామా?
అది వన్ ఇయర్ నుండి అనుకుంటున్నాం. అసలు తిరుపతి వరకు వచ్చి అరుణాచలం వద్దామని అనుకొని కూడా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినాం Two months back.
Two months back.
మళ్ళీ రెండు నెలలలోనే దేవుడు మళ్ళీ మమ్మల్ని రప్పించుకున్నాడు. నిజంగా మేము చాలా ఇలాగే అసలు ఇంతే యాక్టివ్గా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకోవాలని అయితే నేనైతే అనుకుంటున్నా. ఆల్మోస్ట్ నేనైతే ఇంతే యాక్టివ్గా ఉంటా. అయితే అయితే మా వారు ఏమన్నా
చూద్దాం లాస్ట్ వరకు ఎవరు ఎట్లుంటారు.
డల్ అవ్వచ్చు అంతే, అంతకు మించి ఏం లేదు. మధ్యలో కాళ్ళు నొప్పులు, రాళ్ళు గుచ్చుతున్నాయి అంటున్నారు పిల్లలిద్దరు. అందుకోసమని వాళ్ళకైతే సాక్సులు కొని వేస్తున్నాడు మా ఆయన. ఇంటికాడ నుండి సాక్సులు కూడా వేసుకోము, మంచిగా గిరి ప్రదక్షిణ చేస్తామన్నారు. కానీ పాపం వాళ్ళు కూడా ఎంతసేపు అని నడుస్తారు. Okay done. రా తల్లి.
నా కొడుకు నిజంగా పన్నెండు కిలోమీటర్ల వరకు నడిచినట్టే ఆల్మోస్ట్. ఆ పన్నెండు కాదు పదమూడు కిలోమీటర్లు నడిచిండు. అక్కడక్కడ ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు మా తమ్ముడు అట్లా ఎత్తుకున్నాడట, అంతే తప్ప ఆయన అదే ఎనర్జీతో గిరి ప్రదక్షిణ మొత్తం కంప్లీట్ చేసిండు.
అంశు
గిరి ప్రదక్షిణ చేస్తుండగా ఇక్కడ అమ్మవారి టెంపుల్, ఈ అమ్మవారి టెంపుల్ దగ్గర నిమ్మకాయలు అమ్ముతున్నారు. ఆ నిమ్మకాయలు కొనుక్కొని దిష్టి తీసుకొని ఒక లెఫ్ట్ లెగ్ కింద ఆ నిమ్మకాయ పెట్టి తొక్కేసి తర్వాత ఇంకోటి తింపేసి అక్కడ త్రిశూలానికి పెడితే మనకున్న దిష్టి అన్నీ పోతాయని నమ్ముతారు. అలాగే మా పిల్లలిద్దరికి దిష్టి తీసి మేము కూడా తింపుకున్నాము. అలా అయితే మా దిష్టి తీసుకొని ఇంకా మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసినాము.
లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ లెఫ్ట్. అమ్మా వావ్, బంగారాలు ఎంత మంచిగా నడుస్తున్నారు మా పొట్టెలు. ఐష్ పాప కాసేపు పడుకొని లేచింది మళ్ళీ. ఇప్పుడు మంచిగా నడుస్తుంది కదా తల్లి. మనం ఇంకొక టెన్ కిలోమీటర్స్ నడిస్తే ఇంకొక టెన్ కిలోమీటర్స్ నడిస్తే రూమ్ కాడికి వెళ్ళిపోతాం. మళ్ళీ దేవుడి దగ్గరికి పోయి దండం పెట్టుకొని రూమ్కి వెళ్ళి పడు పడుకోవాలి. ఓకేనా? మన నడుస్తావా? టెన్ టెన్ కిలోమీటర్స్ నడుస్తావా? మంచిగా నడవాలి, ఓకేనా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అలసిపోయి ఇక్కడ కొంచెం సేపు కూర్చున్నాం.
నువ్వు నడవాలి కానీ అట్లా డాడీని ఎక్కువ డాడీ పైన ఎక్కుతారా చెప్పు. మంచిగా నడుచుకుంటూ వెళ్ళాలి. గిరి ప్రదక్షిణ అంటే నడుచుకుంటూనే పోవాలి, అప్పుడే హెల్దీగా ఉంటారు, అప్పుడే దిష్టి తగలదు, అప్పుడే జ్వరం రాదు, అప్పుడే మంచిగా ఉంటారు తెలుసా.
పెట్టుకొని నడువు అప్పుడు.
ఇక్కడ కనిపిస్తున్న ఆంటీలు మలేషియా వాళ్ళంట. ఇంకా నా కొడుకుతో చాలాసేపు ముచ్చట పెట్టారు మంచిగానే. తనకి బాగా బూస్ట్ ఇచ్చారనమాట. మంచిగా నడుస్తున్నావు, మంచిగా నడవాలి, ఓం నమ శివాయ అనుకుంటూ నడువు అని చెప్పి చాలా బాగా మాట్లాడారు. ఇంకా వాళ్ళతో మాట్లాడినాక వీని ఎనర్జీ ఇంకా ఎక్కువైంది. సో అదనమాట, మంచిగా ఫ్రెండ్స్ అయ్యారు. అక్కడక్కడ కలుసుకుంటూ అక్కడక్కడ మాట్లాడుకుంటూ వాళ్ళతో పాటే వీడైతే ముందు మాకన్నా ముందే వెళ్ళిపోయాడు. ఐష్ పాపను అక్కడక్కడ ఎత్తుకున్నాము ఒక్కొక్కరము. యమలింగం దగ్గర దీపం పెట్టి ఇంకా దర్శనం అయితే చేసుకున్నాము. ద యమలింగం ఒకటే ఓపెన్ చేసి ఉన్నది ఆ టైంకి, మిగతా అన్నీ క్లోజ్గానే ఉన్నాయి. అయినా సరే గేట్ నుండి దండం పెట్టుకొని వెళ్ళాము.
అరుణాచల శివ అరుణాచల అరుణా.
సైడ్కి రాపి, మిడిల్లో పోకు.
ఇక్కడ కాసేపు అలా కూర్చొని ఉన్నాము. ఎంతమంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారో చూడండి. అన్ చాలామంది ఏజ్డ్ వాళ్ళు కూడా అంత మంచిగా తిరుగుతున్నారు ఎనర్జీగా, చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని. నిజంగా అంతా శివయ్య లీలే కదా.
ఇట్లా ఇస్తారా దేవుళ్ళు? ఇట్లా ఇస్తారా మమ్మీ?
ఏంటాలి?
ఇట్లా ఇస్తారా?
ఏది?
ఆ లైట్.
ఎట్లుంది? వేరే లెవెల్, వేరే లెవెల్. నలభై రూపాయలు పెట్టచ్చా ఐదు నిమిషాలకు? ఏమనిపిస్తుంది? ఏంటన్నా ఏంటో. అవునా? నువ్వు చేస్తావా అక్క? సడన్గా కరెంట్ షాక్ వస్తే ఎట్లా? బొంగ తల్లి.
శివయ్య
ఇది కదా ఇంకా మా ఆయనకి అయిపోయింది, ఎనర్జీ మొత్తం లాస్ అయింది. ఇక్కడ నుండి స్టార్ట్ పాపం కుంటుకుంటూ కుంటుకుంటూ నడిచాడు.
కుంటూ కుంటూ నడుస్తున్నారు పాపం, కష్టపడి కష్టపడి.
చూస్తున్నారు కదా, తనని చూస్తే ఒక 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 సైడ్ బాధ వేస్తుంది, ఇంకో సైడ్ కంప్లీట్ చేయాలి అన్న కోరిక ఉంది.
ఐషు ఇంకా గుడ్ గర్ల్, మంచిగా నడుస్తుంది.
ఇంకా ఏం చేస్తాడో అనుకున్నా, నిజంగా చెప్తున్నా.
చాలా బ్లెస్సింగ్స్ ఇస్తాడు శివయ్య
కొంచెం బూస్ట్ ఇచ్చాను, శివయ్యని తలుచుకో మంచిగా, ఓం నమ శివాయ, అంతా నీ మీదనే భారం వేసి నడుస్తున్నా, నన్ను నడిపించు అని అనుకో అంటే, అమ్మో నాకు కాళ్ళు మస్తు నొత్తున్నాయి రా అని అన్నాడు.
కదరా తల్లి.
నీ ఇష్టం ఇంకా మరి ఆటోలో వెళ్తావా అని కూడా అన్నాను. ఆయన అప్పటికి తనకి మనసు రాలేదు ఆటోలో వెళ్ళడానికి, చూద్దాం ఎంతసేపు నడుస్తాడో అని. ఇంకా నేనైతే ఆ పాటికి ఇంకా టూ టూ థర్టీకి నా పాపకైతే నిద్ర స్టార్ట్ అయింది. గాబర్ గాబరా నేనైతే నువ్వు మెల్లిగా రా అని చెప్పి నేనైతే ముందు ముందే వెళ్ళిపోయాను.
ఈ కాలు దండం పెట్టుకో, అయిపోయి అయిపో. ఏం కదా ఏం కదా.
ఇక్కడ ఇంకా స్విచ్ ఆఫ్ మా వారు, ఇంకా వర్షపడతలే అని చెప్పి షాప్ దగ్గర సాక్సులు కొని వేసుకున్నాడు. అయినా సరే పాపం సాక్సులు కొన్నాక ఎక్కువసేపు నడవలేకపోయిండు, ఇంకో టూ కిలోమీటర్స్ నడిచాడంతే.
కుబేరలింగం చంద్రలింగం కుబేరలింగం
ఇంకా కుబేరలింగం అయిపోయిన తర్వాత, కుబేరలింగ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా ఆటోకి అయితే పంపించాను.
చంద్రలింగం కాడికి వచ్చినాం.
అంతకుముందే నేను చాలాసార్లు అన్నాను నువ్వు వెళ్ళు నేను నడుచుకుంటూ వస్తానని, కానీ నన్ను ఒకదాన్ని వదిలేసి వెళ్ళలేను, వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోయారు అని చెప్పి ఆయన అక్కడే ఆగిండనమాట.
టూ అవుతుంది. మా గిరి ప్రదక్షిణ ఇంకా కంప్లీట్ కాలేదు. మా వారైతే మెల్లమెల్లగా నడుచుకుంటూ వస్తున్నాడు. మా చిట్టి తల్లి నేను అయితే వస్తున్నాము.
నాతో పాటే నడుచుకుంటూ వద్దామని ట్రై చేసిండు ఆల్మోస్ట్, కానీ ఇంకా తనతో అవ్వలేదు. కుబేరలింగ దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం దూరం నడిచి ఇంకా కొంచెం దూరం నడిచాడు. ఆ పాటికి ఇంకా ఆయుష్ పాప నిద్రపోయింది. సరే నిద్రపోయింది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇద్దరిని పంపించేసి నా గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేసుకున్నాను. చివరిగా ఈశాన్యలింగ దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకున్నా. నేను నా కొడుకు ఇద్దరం గిరి ప్రదక్షిణ చేసుకున్నాము. మా వారు ఐష్ పాప ఇంకో రెండు కిలోమీటర్లు నడవకుండా పాపం ఆటోలో వెళ్ళిపోయారు. ఆమె నిద్రపోయింది. మా వారు చాలా ఇబ్బంది పడ్డారు నడవడానికి. సో ఇంకొకసారి మళ్ళీ వచ్చి నీ ప్రదక్షిణ పూర్తి చేసుకోవాలని ఆశీర్వదించి బలాన్ని ఇవ్వు స్వామి. ఓం నమ శివాయ, ఓం అరుణాచల శివాయ.